అస్మద్గురుభ్యో నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్రమూర్తి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు శ్రీ రామచంద్రమూర్తి యొక్క పుట్టినరోజు అంటే శ్రీరామనవమి సందర్భంగా కొన్ని విషయాలు చెప్పుకుందాం. కొన్ని పరిహారాలు అనుకోండి, కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు షేర్ చేసుకుందాం. శ్రీరామనవమి అనగానే శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా కలుగుతుంది, అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదే అంతేకాదు, అదంతా కూడా మన ఇంటి పండగగా మనం కూడా చక్కగా మామిడి తోరణాలు కట్టి మన ఇంట్లో పెళ్ళికి ఎలా అయితే మనం సిద్ధమైపోతామో అలా ఊరు ఊరంతా సిద్ధమైపోయి అందరూ కూడా ఆ రోజు శ్రీ రామచంద్రమూర్తి కళ్యాణం జరిగే ఆ దివ్య దేవాలయం వైపుకి అడుగులు వేసేస్తాం. అందరం కూడా రామచంద్రమూర్తి కళ్యాణం, సీతా కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకుంటాం. మరి శ్రీ సీతారాముల యొక్క కళ్యాణం ఈసారి ఎప్పుడొచ్చింది? ఏప్రిల్ 6వ తేదీన, అంటే ఆదివారం. పురాణాలు పండితులు తెలిపినటువంటి వివరాల ప్రకారం ఆ రోజు శ్రీ సీతారామచంద్రులను ఎలా పూజిస్తే ఏం జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి ముఖ్యంగా శ్రీ సీతారాముల వారిని ప్రార్థించాలి అంటే ఆనందము శాంతి కావాలి అనుకోండి, ఆ రోజు శ్రీ సీతారాముల దేవాలయం యొక్క ధ్వజస్తంభం ఎదురుగా నెయ్యి లేక నూనె దీపం వెలిగించి శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్, శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ అని 108 సార్లు కనుక జపిస్తే చాలు. ఎప్పుడు చేయాలి? శ్రీరామనవమి రోజున చేయాలన్నమాట. అలాగే ఆరోగ్యం కావాలి అంటే శ్రీరామనవమి సాయంకాలం ఏదైనా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ కూర్చుని హనుమాన్ చాలీసా 3 సార్లు పఠించి ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మరి వివాహం అవ్వాలి అన్నా, వివాహంలో అడ్డంకులు తొలగిపోవాలి అన్నా శ్రీరామనవమి నాడే ఆ రోజు సాయంకాలం ఎలాగో మధ్యాహ్నం కళ్యాణం అయిపోతుంది కదా, సాయంకాలం ఏం చేయాలంటే శ్రీ సీతారాములకి పసుపు, కుంకుమ, గంధము ఈ 3 కూడా సమర్పించి ఓం జై సీతారాం, ఓం జై సీతారాం అంటూ 108 సార్లు జపించాలి. శ్రీరామచంద్రమూర్తిని ఆరాధిస్తే అన్ని బాధలు కష్టాలు తొలగిపోయి జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది అని చెప్పి మన పండితులు చెప్తూ ఉంటారు. మరి ధనలాభం కోసం ఏం చేయాలి అంటే ఆర్థిక లాభం కోసం శ్రీరామనవమి సాయంత్రం ఒక గిన్నెలో నీటిని తీసుకుని రామరక్షా మంత్రాన్ని ఓం శ్రీం రామచంద్రాయ శ్రీం నమః ఓం శ్రీం రామచంద్రాయ శ్రీం నమః అన్న మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అది ఎక్కడ? దేవాలయంలో కాదు, మన ఇంట్లో కూర్చుని మనమే చేసుకోవాలన్నమాట. 108 సార్లు జపించాక ఈ చేతిలో పట్టుకున్నటువంటి గిన్నెలో ఉన్నటువంటి నీళ్లు ఉన్నాయి కదా, ఆ పవిత్ర జలాన్ని ఇంటి నలుమూలల్లో గనక జల్లితే ఆర్థిక బాధలు మన దరిదాపుల్లో కూడా రావు. మరి సంతానం కావాలి అంటే ఏం చెయ్యాలి అంటే కొబ్బరికాయను, ఒక మంచి కొబ్బరికాయని తీసుకుని ఎర్రటి గుడ్డలో చుట్టి అమ్మవారికి సమర్పించండి. ఎక్కడ? దేవాలయంలో అమ్మవారికి సమర్పించి పంచాక్షరి మంత్రం ఉంది కదా, ఓం నమఃశివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అంటూ మన పండితులు చెప్తున్నారు. ఏకపత్ని వ్రతుడు, ధర్మవాక్ పరిపాలకుడు, దశరథ తనయుడు, పరిపాలనా మార్గదర్శకుడు భగవాన్ శ్రీ రామచంద్రుని అనుగ్రహం కోసం భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. శ్రీరామచంద్ర ప్రభు అనుగ్రహం పొందడానికి భక్తులు రామనవమి నాడు రామునికి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఆ రోజున అందరికీ విసనకర్రలు పంచిపెడతారు. చక్కటి పానకాన్ని నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టడం చాలా శ్రేష్టం. ఎవ్వరితోటి గొడవ పడకూడదన్నమాట. ఆ రోజు చక్కగా శాంతంగా ఉండాలి.